హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు రిపబ్లిక్ డే రోజున రెండు గ్యారంటీలు అయితే అమలు చేయబోతున్నారు. రేషన్ కార్డు లేకున్నా అన్ని రూల్స్ అయితే సడలింపు చేస్తూ తీపి కబురు అందించే దిశగా రేవంత్ రెడ్డి గారు అయితే ఈ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన న్యూస్ తెలుసుకునే ముందు ఎవరైతే వీడియో చూస్తున్నారో చాలామంది లైక్ చేయట్లేదు. లైక్ చేస్తేనే ఈ వీడియో చాలామందికి హెల్ప్ అవుతుంది. ఎంతో కష్టపడి వీడియో చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ మనకి రిపబ్లిక్ డే కానుకగా వచ్చే రెండు పథకాల వివరాలు ఇప్పుడు చూద్దాం. సో మనకి రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఒకటి వచ్చేసరికి ఇక్కడ మనకి గమనించుకున్నట్టయితే మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందల ఇరవై రూపాయ రెండు వేల ఐదు వందలు, అదేవిధంగా గ్యాస్ సిలిండరు ఐదు వందల రూపాయలకే. ఈ రెండు పథకాలు కూడా మనకి రిపబ్లిక్ డే కానుకగా అనౌన్స్మెంట్ చేయాలని చెప్పి భావిస్తున్నారు. యాక్చువల్గా రెండు వేల ఐదు వందల రూపాయలకి వచ్చే పథకానికి ఎక్కువ మంది అప్లై చేశారు, అంటే సుమారు తొంభై రెండు లక్షల మంది. అదేవిధంగా గ్యాస్కి తొంభై ఒక లక్షల మంది అప్లై చేసినట్లు న్యూస్ రావడం జరిగింది. ఇప్పటి వరకు మనకి చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం దరఖాస్తులు ఎన్ని వచ్చాయో మనకు తెలుసు. కాబట్టి మహిళలకి ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు, అదేవిధంగా మనకి రెండు వందల యూనిట్లకి సంబంధించి ఇంకా చూసుకున్నట్లయితే గ్యాస్ కనెక్షన్ అయితే మొదటగా రేపు జనవరి ట్వంటీ సిక్స్త్ నాడు మూడు పథకాలు అయితే ప్లాన్ చేస్తున్నారు. ఒకటి వచ్చేసరికి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్లస్ అదేవిధంగా మనకి రెండు వందల యూనిట్లు, ఇంకొకటి వచ్చేసరికి ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండరు. ఈ మూడు పథకాలు కూడా అమలు చేసే దిశగా ప్లాన్ చేస్తున్నారు. రెండు వందల యూనిట్ల విద్యుత్ గృహజ్యోతి కింద ఆ రోజు అమలు చేయాలి. అదేవిధంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు, మహాలక్ష్మి పథకం, ఈ మూడు పథకాలు కూడా అనౌన్స్ చేసి అదే రోజు నుంచి పైలట్ ప్రాజెక్టుగా ఎంపీ ఎలక్షన్స్ కంటే ముందు, అంటే లోక్సభ ఎలక్షన్స్ కంటే ముందే ఈ యొక్క పథకాలు అన్ని జిల్లాలలో పైలట్ ప్రాజెక్టుగా కొంతమేరకు విడుదల చేయాలి. తర్వాత మిగతా వాళ్ళకి ఎవరైతే ఉంటారో వారికి కూడా విడుదల చేయాలి అని చెప్పి భావించడం జరుగుతుంది. వచ్చిన దరఖాస్తులను అయితే ఆల్రెడీ ఇంటింటి సర్వే అయితే స్టార్ట్ చేయబోతున్నారు. సో ఇంటింటి సర్వేలో మనకి ఖచ్చితంగా సర్వే చేసి వాళ్ళ యొక్క అర్హుల అనర్హుల గుర్తించడం జరుగుతుంది. దీని తర్వాత మనకి ఈ పథకాలు అమలు చేస్తారు. అదేవిధంగా నెక్స్ట్ మనకి ఐదు లక్షల రూపాయలకే ఇందిరమ్మ ఇల్లు ప్లస్ రెండు లక్షల రూపాయలకి ఏదైతే రుణమాఫీ ఉందో దానికి సంబంధించి కూడా త్వరలో అప్డేట్స్ అయితే రానున్నాయి. ప్రస్తుతం అయితే పైలట్ ప్రాజెక్టు కింద అనౌన్స్మెంట్ అయితే మనకి జనవరి ట్వంటీ సిక్స్త్ రోజు మహిళలకి ఈ మూడు కూడా మహిళలకి సంబంధించిన పథకాలే కాబట్టి ఆ రోజు వాళ్ళకి తీపి కబురు అందించాలనుకుంటున్నారు. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్, మహాలక్ష్మి, రెండు వందల యూనిట్లకు గృహజ్యోతి, ఈ మూడు పథకాలు కూడా వాళ్ళకి తీపి కబురుగా అనౌన్స్ చేయాలని భావిస్తున్నారు. ఎప్పటికప్పుడు మన ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.